ఛాంపియన్స్ ట్రోఫీ ఎల్లుండి నుంచి ప్రారంభం కాబోతుంది. అయితే ఫిబ్రవరి 20 తేదీన భారత జట్టు తన మొదటి మ్యాచ్ బంగ్లాదేశ్తో ఆడబోతోంది. ఈ క్రమంలో భారత జట్టుకి చాలా బెనిఫిట్ ఏదైనా ఉంది అంటే అది ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి దుబాయ్లో ప్రాక్టీస్ సెషన్స్ని తొందరగా స్టార్ట్ చేయడం. రెండో విషయం ఏంటంటే మొదటి మ్యాచ్ అనేది బంగ్లాదేశ్ లాంటి ఒక పసికూన జట్టుతో ఆడటంతో అది కూడా ఒక రకంగా ప్రాక్టీస్ మ్యాచ్ అనే అనుకోవాలి. ఎందుకనంటే 23వ తారీఖు అంటే సండే రోజున భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఈ మ్యాచ్ అనేది అత్యంత కీలకం. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో రెండు అద్భుతాలు జరిగాయి. అదేంటంటే మామూలుగా ప్రాక్టీస్ సెషన్స్కి ఇంకొక ఆప్షన్ లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి చెమటోడుస్తున్నారు. అందరూ కూడా అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అందరూ కూడా ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలే ఉన్నారు. ఈ క్రమంలో మహమ్మద్ షమి అయితే చెమట మామూలుగా వచ్చట్లేదు. అందరికన్నా ముందు ప్రాక్టీస్ చేశాడు షమి, స్టార్ట్ చేశాడు షమి. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి స్పిన్ అలాగే షమి బౌలింగ్ని ఎక్కువగా మన ఆటగాళ్ళు ఎదుర్కొన్నారన్నమాట. ఎందుకంటే షమి లాంటి సీనియర్ బౌలర్ ఆటని ఎదుర్కోవడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక బౌలింగ్లో అందరూ బాగా రాణించినట్టయితే హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్, అలాగే శుభమన్ గిల్, వీళ్ళు శ్రేయస్ అయ్యర్, వీళ్ళ నలుగురు మాత్రం ఇరగదీస్తారు బ్యాటింగ్లో. ఇక శుభమన్ గిల్ అయితే 43 బంతులు ఎదుర్కొన్నాడు తను. అంటే దాదాపుగా నలుగురు బౌలర్స్ బౌల్ చేశారు తనకి, ఇద్దరు స్పిన్నర్స్, ఇద్దరు పేస్ బౌలర్స్. ఆ నలుగురిని కూడా తను ఎదుర్కొని 43 బంతుల్లోనే తను సెంచరీని సాధించాడు. అయితే శుభ్మన్ గిల్ ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే మూడో వన్డేలో కూడా తను అద్దరిపోయే సెంచరీ సాధించాడు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ మళ్ళీ ఇంకొక మ్యాటర్ ఏంటంటే తనను తాను నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అందుకనే తను ఖచ్చితంగా ఈ యొక్క మ్యాచ్ని అంటే ఫస్ట్ మ్యాచ్ కానీ ఈ టోర్నమెంట్ని తను ఆయుధంలా మార్చాలనుకుంటున్నాడు. అంతేకాకుండా అందరితో పాటు అంటే షమి తర్వాత యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే వాళ్ళకి 9 నుంచి ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అనుకోండి, 8కి షమి స్టార్ట్ చేస్తాడు ప్రాక్టీస్ని, 8:30కి శుభ్మన్ గిల్, యశస్వి ఇద్దరు రావడం జరిగింది. ఈ రకంగా సూపర్ డూపర్ ట్విస్ట్లు అయితే జరగబోతున్నాయి. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఎలాగైనా సరే రోహిత్ శర్మ సాధించాలని అనుకుంటున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.